ఉపాధ్యాయుల సమస్యలకు త్వరలో పరిష్కారం. అవును, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ. గత ప్రభుత్వ విధానాలతో అస్తవ్యస్తమైన విద్యా వ్యవస్థను ఎన్డీఏ ప్రభుత్వం గాడిలో పెడుతుందని మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ అయితే అన్నారు.
మీరేలాదే?
మంగళగిరిలో తెదేపా కేంద్ర కార్యాలయంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని అయితే నిర్వహించారన్నమాట. ఉపాధ్యాయుల సెలవులు, ఐఆర్, 12వ పిఆర్సీ సలహాలు అంటే సలహాలన్నమాట అంశాలన్నీ కూడా చర్చించారు. వాటి పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందని ఈయనైతే చెప్పారనమాట. సమావేశంలో నేతలందరూ కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించి రెండో పిఆర్సీకి సంబంధించి వేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది మనకి ఏపీలో ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అప్డేటు, పీఆర్సీకి సంబంధించి, ఐఆర్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.